ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి మూడు. లోకానికి మురికిగా మారడం. లోకమునకు మురికిగాను ఎంచబడి ఉన్నాము. మొదటి కొరింథీ నాలుగు పదమూడు. ఈ మాటలు అతిశయోక్తులు కావు. సువార్త పరిచారకులమని చెప్పుకునే మన విషయంలో ఈ మాటలు నిజం కాకపోవడానికున్న ఏకైక కారణం మనమే. పౌలు ఈ మాటల్లోని సత్యాన్ని మర్చిపోయాడని లేక అపార్థం చేసుకున్నాడని కాదు, కానీ మనల్ని మనము లోకానికి మురికిగా ఎంచుకునే విషయంలో మన స్వంత కోరికల పట్ల ఆతురత చూపించడం అత్యంత జాగరూకత వహించడం మాత్రమే. క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. కొలొస్స ఒకటి ఇరవై నాలుగు అని పౌలు రాసిన మాటలు పాప విమోచన పొంది పరిశుద్ధపరచబడడం వలన ఎదురైన ప్రతిఫలం కాదు, కానీ సువార్త కొరకు ప్రత్యేకింపబడి అంకితమయ్యారని తెలిపే రోమా ఒకటి ఒకటి రుజువు మాత్రమే. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. మొదటి పేతురు నాలుగు పన్నెండు. మనము మనకెదురయ్యే సంఘటనల్ని అసాధారణమైనవిగా పరిగణిస్తున్నట్లయితే అందుకు కారణం మనలో ఉన్న భయము మరియు పిరికితనం మాత్రమే. మన స్వంత ప్రయోజనాల పట్ల, అపేక్షల పట్ల మనం ఎంతగా దృష్టి పెడుతున్నామంటే మనం కష్టాలకు దూరంగా ఉండి నేను లోబడను, నేను తలవంచను, నేను వంగను అని చెప్తుంటాం. లోబడనక్కర్లేదు, వంగనక్కర్లేదు. దేవుడు నిన్ను సువార్త నిమిత్తము ప్రత్యేకించినప్పుడు ఒప్పుకోవడము లేదా నిరాకరించడము నీ ఇష్టానికి వదిలివేయబడిన కార్యమే. అయితే దేవుని సువార్తకు వాస్తవ రూపాన్నిచ్చేందుకు చిత్రహింసల్ని, మరణాన్ని అనుభవించడానికి సంసిద్ధత చూపే వ్యక్తి మాత్రమే యేసుక్రీస్తుకు నిజమైన సేవకుడు. నైతిక వర్తన కలిగిన వ్యక్తికి ధిక్కారము, అవినీతి, అవిధేయత, మోసము ఎదురైనప్పుడు అతను ఆ దుష్క్రియల పట్ల జుగుప్సతో వాటికి దూరంగా జరిగి నిరాశాపూరితుడై వాటిని జరిగించిన వారి పట్ల శోకత హృదయుడవుతాడు. అయితే దేవుని విమోచనలో ఉన్న అద్భుత సత్యమేమిటంటే, నీచక్రియలు చేసిన అధముడు సైతము ఆయన అపార ప్రేమను పూర్తిగా వ్యయపరచలేడు. అంటే ఆయన కృపా ప్రేమలు ఎన్నటికీ తరగనివని అర్థం. దేవుడు తన్నొక విలక్షణమైన అపురూప వ్యక్తిగా రూపుదిద్దడానికి ప్రత్యేకించాడని పౌలు చెప్పడం లేదు, కానీ తన కుమారుని ప్రకటింపవలనని ఆయనను నా యందు బయలుపరప గలతీ ఒకటి పదిహేను పదహారు నిశ్చయించాడని మాత్రమే చెబుతున్నాడు.